హాయ్ అండి, welcome to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ వచ్చేసి నేను బ్లూ టీ చేస్తున్నానండి. ఈ రెసిపీ చేసే ముందు జస్ట్ ఈ మొక్క గురించి అలాగే ఇందులో ఉన్న హెల్త్ ప్రాపర్టీస్ గురించి కొంచెం తెలుసుకుందాం. నార్మల్గా ఇది పల్లెటూర్లలోనే ఎక్కువగా కనిపిస్తుందండి. ఈ మొక్క అయితే తీగ జాతి మొక్క అనమాట. ఇది నేలపైన పాకుతూ పోతూ ఉంటుంది. ఇందులో పూసే పుష్పాలతోటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వీటిని శంకు పుష్పాలు అంటారు, అలాగే అపరాజిత అని కూడా అంటారండి. అదే ఇంగ్లీష్లో అయితే బటర్ఫ్లై పీ ఫ్లవర్ అంటారు. అలాగే దీనిని డార్విన్ పీ ఫ్లవర్ అని కూడా అంటారండి. ఈ పుష్పాన్ని పూజల్లో ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆయుర్వేదంలో కూడా అంతే వాడతారండి. ఈ శంకు పుష్పాలతో చేసిన టీని రెగ్యులర్గా తీసుకుంటుంటే ఇది మనకు హెల్త్ ప్రొటెక్టర్గా చేస్తుందండి. ఈ టీ అయితే చూడ్డానికి నీలం రంగులో స్పెషల్గా ఉంటుంది కదా. ఈ టీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన పోషక పదార్థాలు ఎలా అందుతాయో ఈ రెసిపీ చేసుకుంటూ తెలుసుకుందామండి. సో లేట్ చేయకుండా ఈ టీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట ఈ శంకు పుష్పాలన్నీ కలెక్ట్ చేసుకోవాలండి. ఈ పువ్వులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయండి. వీటిని వాటర్లో వేసేసి జస్ట్ అలా క్లీన్ చేసుకోవాలండి ఫ్లవర్స్ని. చూడండి, చూడడానికి కూడా కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఈ ఫ్లవర్కున్న కింద ఈ గ్రీన్ పార్ట్ని తీసేసేయాలండి. తీసేసి అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. సో చూడండి, ఇలా కట్ చేశాను కదా, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఫ్లవర్స్ని అన్నిటిని ఇలానే చేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత వీటన్నిటికీ ఒక బౌల్లో తీసుకోవాలండి. అందులో one and half glass water add చేసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకున్నాక వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలండి. అంటే ఈ ఫ్లవర్లో ఉన్న కలర్ అంతా వాటర్లోకి వచ్చే వరకు మరగనివ్వాలి. మీకు ఇంకో మెథడ్ కూడా చూపిస్తానండి. ఈ మెథడ్లో అయితే కొన్ని ఫ్లవర్స్ని తీసుకుని గాజు గ్లాస్లో వేసానండి. బాగా మరిగించిన వాటర్ని ఈ గాజు గ్లాస్లో యాడ్ చేసి జస్ట్ కొద్దిసేపు మూత పెట్టేస్తే ఏమవుతుందంటే వాటర్ వాటర్లోకి ఈ ఫ్లవర్కి ఉన్న కలర్ అంతా వచ్చేస్తుందండి. ఇలా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేయాలండి. గోరువెచ్చని వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం బాగా మరుగుతున్న వాటర్ యాడ్ చేస్తేనే ఫాస్ట్గా వాటర్లోకి కలర్ అంతా డిజాల్వ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ కలరు లైట్గా వాటర్లోకి వచ్చేస్తుంది. పూర్తిగా డార్క్ కలర్ వచ్చే వరకు చూడండి. ఈ శంకు పుష్పాలలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి మన బాడీలో ఉన్న ఫ్రీ రాడికల్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుందండి. ఎంటీ స్టమక్స్తో వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఒక కప్పు టీ తాగితే మన బాడీ డీటాక్స్ అయిపోతుందండి. ఇది మన బాడీలోని టాక్సిన్స్ని తొలగించి డైజెషన్ సిస్టము ప్రాపర్గా వర్క్ చేసేలా చేస్తుందండి. ఈ టీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎసిడిటీ కానీ కాన్స్టిపేషన్ అలాగే కడుపు వంటి సమస్యలు కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. అలాగే డైజెషన్ ప్రాబ్లం కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో.
అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది the best అని చెప్పొచ్చండి. శంకు పుష్పాలతో చేసిన టీలో కెఫిన్ ఉండదండి. సో ఇందులో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, కొలెస్ట్రాల్ అసలు ఉండవు కాబట్టి వెయిట్ లాస్ అవ్వడానికి
హెల్ప్ చేస్తుంది.
ఇది మన బాడీలోని టాక్సిన్స్ని తొలగించి ఆకలి అయ్యే ఫీలింగ్స్ని కంట్రోల్ చేస్తుందండి. శంకు పుష్పం టీ మీ బరువును కంట్రోల్లో ఉంచే ఒక అద్భుతమైన హెర్బల్ డ్రింక్ అని చెప్పొచ్చండి. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. షుగర్ పేషెంట్స్కి ఈ టీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లో వస్తుందండి. ఈ టీ హార్ట్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్లడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్లోకి వస్తుంది. ఐ ప్రాబ్లమ్స్ అంటే ఐ ఇన్ఫెక్షన్ కానీ, ఎరుపుగా ఉండడం కానీ వంటి ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. ఈ టీని రెగ్యులర్గా తాగడం వల్ల ఐ ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చండి. దీన్ని తరచూ తీసుకోవడం వల్ల మైండ్ రిఫ్రెష్ కూడా అవుతుందండి. చేసే పని మీద కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. ఈ బ్లూ టీ వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్కి అయితే మంచి సొల్యూషన్ అని చెప్పొచ్చండి. స్కిన్ గ్లో ఉంటుంది. అలాగే మనం ఫేస్ పైన ముడతలు కూడా త్వరగా రావు. అలాగే ఏజ్ ఎక్కువగా ఉన్నట్లు కూడా ఫేస్ కనపడదండి. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ టీని మీరు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఈ మొక్కని ఎక్కువగా కేరింగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ అలా ఉంటే ఆటోమేటిక్గా అదే పెరుగుతూ ఉంటుందండి. మరి ఎక్కువ కేర్ తీసుకొని చూసుకోవాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. సో చూడండి, కలర్ అంతా వచ్చేసింది కదా వాటర్లోకి. ఇలా వేడి నీళ్ళు పోసినా కూడా సరిపోతుందండి. సో ఇలా మరిగించుకున్నా సరిపోతుంది. సేమ్ ప్రాసెస్ అండి. పువ్వుల్లో ఉన్న కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. పువ్వులు వైట్ కలర్లో వచ్చేస్తాయండి. సో అంతవరకు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. సో ఇప్పుడు వాటర్లో ఉన్న ఫ్లవర్స్ని తీసేయాలండి. ఇలా స్పూన్తో తీసేస్తే లాస్ట్లో వాటర్ ఉంటుంది కదా, అవి తీసుకోవాలి. అలాగే మీకు సెకండ్ మెథడ్లో చూపించాను కదండి, వాటర్లో ఫ్లవర్స్ వేసి వేడి నీళ్ళు పోసాను కదా, సో అందులో ఉన్నవి కూడా ఫ్లవర్స్ ఇప్పుడు తీసేసేయాలి. సో ఇలా తీసిన తర్వాత ఈ గ్లాస్లో ఉన్న వాటర్లోకి బౌల్లో ఉన్న వాటర్ని కూడా యాడ్ చేసేయాలండి. ఈ వాటర్ అంతా ఒక గ్లాస్లోకి తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూను స్వీట్ కోసం హనీ యాడ్ చేశానండి. షుగర్ ఎలా యాడ్ చేయొద్దండి, హనీ తీసుకోండి. స్వీట్నెస్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఈ టీ చాలా బాగుంటుందండి. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళైతే టూ స్పూన్స్ హనీ యాడ్ చేసుకోవచ్చండి. నార్మల్గా అయితే వన్ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి నేను ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా యాడ్ చేసి అంతటిని ఒకసారి కలిపేస్తున్నానండి. ఈ సబ్జా గింజలు కూడా వెయిట్ లాస్లో the best అని చెప్పొచ్చండి. అలాగే బాడీని కూల్ చేసే న్యూట్రియంట్స్ ఇందులో ఉంటాయండి. ఈ కాంబినేషన్లో ఈ డ్రింక్ తీసుకుంటే అండి చాలా చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది బాడీకి.
ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఒక హాఫ్ లెమన్ పిండేస్తున్నానండి నేను. ఇది పిండడం వల్ల ఈ టీకి చక్కని టేస్ట్ వస్తుంది, అలాగే ఎరోమా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకో మ్యాజిక్ ఏంటంటే అండి, ఈ టీ ముందుగా బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఈ లెమన్ పిండిన తర్వాత అందులో కెమికల్ రియాక్షన్స్ జరిగేసి ఈ కలర్ అనేది పర్పుల్ కలర్లో ఫామ్ అయిపోతుందండి. చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ కలర్ అండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. చూసారా, ఒక్క లెమన్ తోటి టోటల్గా కలరే చేంజ్ అయిపోయిందండి. సో రియల్లీ కలర్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఇలాంటి సూపర్ డ్రింక్స్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు, అలాగే స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. ఇప్పుడు అంతటినీ ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో ఎనర్జీనిచ్చే బ్లూ టీ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇంతే అండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బ్లూ టీ రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా శంకుపూలతో చేసిన హెర్బల్ బ్లూ టీ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.